ఆమెకు ప్రాణాంతకమైన వ్యాధి సోకిందని వైద్య పరీక్షల్లో బయటపడింది. తన ద్వారా మిగతా వారికి అంటుతుందని తెలిసి ఓ మహిళ ఏకంగా రెండు వందల మందికి పైగా పురుషులతో శృంగారం చేసింది. రెండు వేల ఇరవై రెండు నుంచి విటులతో గడుపుతూ వారి ప్రాణాల్ని రిస్క్లో పెట్టిన మహిళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాధితులను అప్రమత్తం చేయడానికి హెల్త్ అలర్ట్ ప్రకటించారు. అమెరికాలోని ఒహాయో రాష్ట్రంలో ఈ దారుణం చోటు చేసుకుంది. విషయం బయటపడటంతో జనం భయాందోళనకు గురయ్యారు. పోలీసుల వివరాల ప్రకారం ఒహాయోలోని మరియెట్టాకు చెందిన లిండా లిచెసే అనే సెక్స్ వర్కర్కు రెండు వేల ఇరవై రెండులో హెచ్ఐవి సోకింది. వైద్య పరీక్షల్లో పాజిటివ్ రావడంతో తన పనికి స్వస్తి పలకాల్సిన లిండా అలా చేయలేదు. మరింత మందితో శృంగారంలో పాల్గొంటూ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు రెండు వందల పదకొండు మందితో సన్నిహితంగా గడిపినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. దీంతో లిండాను అరెస్ట్ చేసిన పోలీసులు ఆమె కస్టమర్లు రెండు వందల పదకొండు మందికి ఫోన్ చేసి విషయం చెప్పారు. వెంటనే ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. దీంతో పాటు తమ దృష్టికి రాని కస్టమర్లు ఇంకా ఎవరైనా ఉంటే చెప్పాలని అడుగుతున్నారు. లిండాకు హెచ్ఐవి ఉందని బయటపడటంతో గతంలో ఆమెతో గడిపిన వారు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు.